ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేయడం జరుగుతుందని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండల పరిధిలోని సిఎన్పేట, చెంబేడు పంచాయతీలలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. స్థానిక టీడీపీ నాయకులు, ప్రజలు ఎమ్మెల్యే విజయశ్రీకి అపూర్వ స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం ప్రతి గడపకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకుని ప్రభుత్వం అందించే పథకాలు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ప్రజల అభివృద్ధికి ముందడుగు వేస్తుందని, పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుకు సాగుతున్నారన్నారు. ప్రతి గ్రామంలో క్షేత్రస్థాయిలో పరిశీలించి అభివృద్ధికి మండల స్థాయి అధికారులు తోడ్పాటు అందించాలన్నారు.
మనకి ఇంకా డబ్బులు రాలేదు, ఇయ్యలేదని. కాబట్టి మీరందరూ ఆలోచించండి. గత ప్రభుత్వం
కానీ ఇప్పుడు సెకండ్ క్లాస్ వరకు అక్కడ పెట్టేసి థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఇక్కడ పెట్టారంట. కానీ పిల్లలు
మీ ప్రాబ్లం అదే కదా, కూర్చోండి, కూర్చోండి, నేను
కూర్చోండి, మళ్ళీ మాట్లాడతాను. కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. సూపర్వైజర్ గారు,
అదేవిధంగా అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ
మనము మీరు ప్రచారానికి వచ్చినప్పుడు మీ అందరికీ కూడా మేము సూపర్ సిక్స్ పథకాలన్నీ నెరవేరుస్తామని, అలాగే అభివృద్ధి చేస్తామని కూడా మీ అందరికీ మాటిచ్చాం. దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చారు. అందులో మీకు అందుతున్నాయా లేదా, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మీ మీ గ్రామానికి రావడం సంతోషంగా ఉంది. మీ అందరి ప్రభుత్వం వాళ్ళు అటు అభివృద్ధి చేయలేదు, ఇటు సంక్షేమ పథకాలు ఎవరికి అందివ్వలేదు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.